అధికారం నాయకుల్ని మార్చేస్తుంది, నిజమే. వాస్తవంగానే అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకుల వ్యవహార శైలి మారిపోతుంది. చాలామందిని చూసాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని చూసాం. పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు అంటే పీఠం ఎక్కక ముందు చెప్పిన మాటలు వేరు, ఇప్పుడు గద్దెనెక్కిన తర్వాత సాగుతున్న తీరు వేరు. ఆయన కోసం భారీ కాన్వాయ్ని సిద్ధం చేశారు. ఆ కాన్వాయ్ కారణంగా ట్రాఫిక్ నిలిపివేశారు. ట్రాఫిక్లో చిక్కుకున్నటువంటి విద్యార్థులు పరీక్షకు దూరమైపోయారు. ముప్పై మంది వరకు విద్యార్థులు ఈరోజు పరీక్షకు హాజరు కావాల్సి ఉండగా వెళ్ళలేకపోయారు అంటూ చాలామంది చెప్పుకొస్తున్నారు. నిజంగా ముప్పై మంది విద్యార్థులు తమ ఉన్నత విద్యకు పునాది లాంటి పరీక్షకు హాజరు కాలేకపోయారంటే ఎంత అన్యాయం! వాళ్ళందరికీ ప్రత్యామ్నాయం ఏంటి? పవన్ కళ్యాణ్ ఈరోజు హైదరాబాద్ నుంచి నేరుగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో స్పెషల్ ఫ్లైట్లో దిగి అక్కడి నుంచి భారీ కాన్వాయ్తో అరకులోయ ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ డుంబ్రిగూడ మండలంలో పలు కార్యక్రమాలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయనకి విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏర్పాటు చేసినటువంటి కాన్వాయ్ కోసం అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ నిలిపివేశారు. అందులో పెందుర్తి ఒకటి. పెందుర్తి ప్రాంతంలో ట్రాఫిక్ నిలిపివేసిన కారణంగా చిన్నముషినివాడలోని ఆయాన్ డిజిటల్ సెంటర్కి వెళ్ళి పరీక్ష రాయాల్సినటువంటి జేఈఈ మెయిన్స్ ఆస్పిరెంట్స్ ఈరోజు పరీక్షకు హాజరు కాలేకపోయారు. జేఈఈ మెయిన్స్కి హాజరైతేనే వాళ్ళకి ఎన్ఐటి లాంటి కాలేజీల్లో సీట్ వస్తుంది. జేఈఈ మెయిన్స్లో క్వాలిఫై అయితేనే అడ్వాన్స్డ్ పరీక్ష రాసి ఐఐటీల్లో సీటు దక్కించుకునే అవకాశం ఉంటుంది. అలాంటి రెండు అత్యున్నత ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం రాయాల్సినటువంటి పరీక్ష కోసం విద్యార్థులు ఏళ్ల తరబడి కష్టపడతారు. కేవలం ఇంటర్మీడియట్ ఒకటి రెండేళ్లలోనే కాదు, eighth class, ninth class, tenth class నుంచే చాలామంది ఈ జేఈఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ పరీక్షల కోసం అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ వస్తుంటారు. అలాంటి ప్రయత్నాలు చేసినటువంటి విద్యార్థులు ఆఖరి నిమిషంలో పరీక్షకు వెళ్లాల్సి ఉండగా పవన్ కళ్యాణ్ కాన్వాయ్ కారణంగా పరీక్షకు హాజరు కాలేకపోయారంటే ఏమనాలి దీన్ని? కేవలం ఉప ముఖ్యమంత్రి పర్యటన పేరుతో పోలీసులు మొత్తం ట్రాఫిక్ నిలిపివేయడంతో ఎగ్జామ్ సెంటర్కి ఇన్ టైంలోకి వెళ్ళలేక, ఆలస్యంగా వెళ్ళినటువంటి వాళ్ళని పరీక్ష రాయనివ్వలేక ఇప్పుడు వాళ్ళందరి భవిష్యత్తు ఏంటి? దీని మీద పవన్ కళ్యాణ్ స్పందించాల్సి ఉంది. తనకు కేంద్రంలో అందరూ బాగా చిరపరిచితులు, కేంద్రం పెద్దలందరూ తనకు తెలుసు అని కదా పవన్ కళ్యాణ్ చెబుతూ వస్తుంటారు. ఇప్పుడు రాష్ట్రంలో కేంద్రంలో ఒకటే భాగస్వామ్య పక్షం అధికారంలో ఉన్నాయి కదా. మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ తక్షణమే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈరోజు పోలీసులు సాగించినటువంటి నిర్వాహకం కారణంగా విద్యార్థులు తప్పిదం లేకపోయినా శిక్ష అనుభవించేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి వాళ్ళందరికీ రేపు మధ్యాహ్నం షిఫ్ట్లో ఎగ్జామ్ రాసే అవకాశం కల్పించాలి. ఎందుకంటే రేపటితో జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్స్ కంప్లీట్ అవుతున్నాయి. రేపు మధ్యాహ్నం లాస్ట్ షిఫ్ట్ ఎగ్జామ్ ఉంది. అక్కడైనా అవకాశం ఇస్తే ఈ విద్యార్థులందరికీ న్యాయం చేసినట్టు అవుతుంది.
గడిచిన జనవరి సెషన్లో కూడా ఇట్టానే జరిగింది. అప్పట్లో భీమవరం చెందినటువంటి ఇద్దరు విద్యార్థులకి ఏకంగా ఎగ్జామ్ సెంటర్ లద్దాఖ్లో ఇచ్చారు. అప్పట్లో భీమవరానికి చెందినటువంటి బీజేపీ మంత్రి శ్రీనివాస వర్మ జోక్యం చేసుకుని వాళ్ళ చివరి నిమిషంలో వాళ్ళ ఎగ్జామ్ సెంటర్ మార్చి ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళు పరీక్ష రాయడానికి వెసులుబాటు కల్పించారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అలాంటి రీతిలో ప్రయత్నం చెయ్యాలి. ఆ విద్యార్థులు నష్టపోకుండా తక్షణమే వాళ్ళకి రేపు ఈవినింగ్ షిఫ్ట్లో ఎగ్జామ్ రాసేదానికోసం వెసులుబాటు కల్పించాలి. ఇది పవన్ కళ్యాణ్ బాధ్యత. బాధ్యతాయుతమైన రాజకీయాలు నడుపుతాం అన్న మాటలకి అర్థం నిలుపుకోవాలంటే ఆయన ఈ పని చెయ్యాలి. పైగా ఎన్నికల్లో గద్దెనెక్కిన వెంటనే మేము ఎటువంటి కాన్వాయిలతో ట్రాఫిక్ నిలిపివేయం, ఎవరిని ఇబ్బంది పెట్టం, ఎక్కడ ఎటువంటి సమస్య రాకుండా చూస్తాం అంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గద్దెనెక్కిన తర్వాత కూడా చెప్పుకొచ్చారు. ఎక్కకముందు జగన్మోహన్ రెడ్డిని నిరసించారు, ఎక్కిన తర్వాత తాము అలాంటి పనులు చేయబోము అని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు అదే పనులు చేసి కొంతమంది విద్యార్థుల్ని తీవ్రంగా ఇక్కట్లలోకి నెట్టారు. కాబట్టి ఆ సమస్య పరిష్కారాన్ని కూడా చూపాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉంది, అందులో పవన్ కళ్యాణ్ మీద ఉంది. ఆయన ఎంతవరకు నెరవేరుస్తారన్నది ముఖ్యమైనటువంటి విషయం.